హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి healthy స్వీట్ చూపిస్తున్నానండి. గోధుమ పిండి, బెల్లం అలాగే పచ్చి కొబ్బరితో చేసుకునే ఈ స్వీటు చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఎంతగానో నచ్చుతుంది. కొబ్బరి తినమంటే ఎలాగో తినరు కదా, దాంతో healthy గా ఇలా స్వీట్ చేసి పెట్టారనుకోండి ఈజీగా లాగించేస్తారు. అలాగే ఇది చేసుకోవడం పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన స్టైనర్ పెట్టేసుకోవాలి. ఇలా స్టైనర్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను healthy గా. మీరు కావాలంటే మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసేసుకొని పిండిని జల్లించుకోవాలి. ఎప్పుడైనా మనం స్వీట్ చేసినా హాట్ చేసినా పిండిని అనేది తప్పకుండా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకుంటే మనకు ఏమన్నా డస్ట్ అనేది ఉన్నా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత దీంట్లోకి 3/4 కప్పు బెల్లం పొడి వేసుకుంటున్నాను. అదే మీరు బెల్లం అనుకోండి ఒకసారి గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ వేసి కరిగించేసుకొని కూడా అలా కూడా కలుపుకోవచ్చు అండి. అలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు బెల్లం పిండి అంతా కలిసేలాగా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని దీంట్లోకి ఇప్పుడు ముఖ్యంగా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరిను నేను 3/4 కప్పు తీసుకున్నాను. దాన్ని ఇలా మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని దీన్ని వీలైనంత పలుకులుగా ఉండాలి మీకు అనుకుంటే పలుకులుగా పట్టండి, లేదంటే మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను పలుకులుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనం తినేటప్పుడు పళ్ళకు తలుగుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని ఇందులోకి వేసేసుకున్నాక అలాగే మంచి టేస్ట్ కోసం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. healthy గా చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ బెల్లం గోధుమ పిండి వాడానండి. మీరు కావాలంటే మైదా పిండి పంచదారతో కూడా చేసుకోవచ్చు. అదే పంచదార తీసుకున్నా కూడా సేమ్ అదే క్వాంటిటీలో జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసి వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వరకు తీసుకోవాలండి. ముందుగా అరకప్పు వేసుకోవాలి. మిగతా అరకప్పు కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మన కేక్ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలి, మరీ లూజ్గా ఉండొద్దు, థిక్గా ఉండొద్దు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకు బ్యాటర్ రెడీ అయిపోయిందిగా, దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని నెక్స్ట్ నేను ఇక్కడ దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం కేక్ బౌల్ తీసుకున్నాను. మీరు కావాలంటే అల్యూమినియమే అనే కాదండి, స్టీల్ బౌల్ అయినా తీసుకోవచ్చు. దీనికి ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. సేమ్ మనం కేక్కి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా చేసుకోవాలి. డస్టింగ్ కోసం గోధుమ పిండే వేసుకుంటున్నానండి. గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలి. మొత్తము బౌల్ అంతా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కంప్లీట్గా డస్టింగ్ చేసుకొని నెక్స్ట్ మనం ఆల్రెడీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం అలానే వేసేసుకున్నాం కదా పొడిలాగా, ఇప్పుడు మొత్తం కరిగిపోయి ఉంటుంది కాబట్టి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఓన్లీ ఈనో పౌడర్ మాత్రమే వేస్తున్నానండి. ఎలాంటి బేకింగ్ సోడా అలాంటి ఏం వేయకుండా ఇలా చిన్న ప్యాకెట్ దొరుకుతుంది కదా, ఆ ప్యాకెట్ ఒక్కటి వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఈనో గనక లేకపోతే వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఇలానే సేమ్ పాలు కానీ నీళ్ళు కానీ కొంచెం దానిపైన వేసేసుకుంటే మనకు ఇది చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రావాలన్నమాట. అప్పుడు మనకు కేక్ లాగా ప్లఫీగా వస్తుందన్నమాట స్వీట్ అనేది. ఇలా మొత్తం కలుపుకున్నాక నెక్స్ట్ దీన్ని కేక్ బౌల్లోకి వేసేసుకోవడమే. మీరు ఒకేసారి ఇలా పెద్ద కేక్ బౌల్లో వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న గిన్నెలు తీసుకొని గిన్నెలలో పెట్టుకున్న కప్ కేక్ లాగా కూడా ప్రిపేర్ అవుతుంది. చాలా బాగుంటుందండి. ఒక 2 సార్లు ట్యాప్ చేసుకున్నాక దీనిపైన నేను ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే మాత్రం కొంచెం కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. నేను ముందుగానే స్టవ్ పైన కొంచెం వాటర్ పోసి పెద్ద బౌల్ని ఇలా స్టాండ్తో పెట్టేసుకున్నానండి. వాటర్ మరుగుతున్నాయి కదా, దీంట్లోకి ఇప్పుడు మనం ఆల్రెడీ బ్యాటర్ వేసి పెట్టుకున్నాం కదా కేక్ బౌల్, అది ఇలా సెంటర్లోకి మనం కేక్కి ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 30 నుంచి 40 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ముందుగా ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాకైతే 35 నిమిషాలు పట్టిందండి. అయ్యాక కంప్లీట్గా చల్లారినాక ఇలా చాక్తో సేమ్ మనం కేక్ని ఎలా అయితే తీస్తామో అలానే తీసేసుకోవడం. కాకపోతే ఈ కేకు 2 రోజుల కంటే ఎక్కువ రోజులు ఉండదండి. ఈ మామూలుగా అయితే ఇలా చేస్తే ఒక్క రోజులోనే అయిపోతుంది, అసలు రెండో రోజు కుండనే ఉండదు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే కేక్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటున్నాము. తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.